అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయముతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవే. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 66వదైన kerala రాష్ట్రంలో trissure జిల్లాలో పయమ్మల్లో గల శత్రుఘ్న ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువు నిలబడి ఉన్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. రామాయణంలోని శ్రీరాముని తమ్ముడైన శత్రుఘ్నుడికి అంకితం చేయబడిన భారతదేశంలోని కొన్ని ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. శ్రీరాముడు మరియు అతని ముగ్గురు సోదరులు నిర్మించిన కేరళలోని మహావిష్ణువు యొక్క ఆలయాలను నలంబలాలు అంటారు. నలు అంటే నాలుగు, అంబలం అంటే ఆలయము, నలంబలం అంటే నాలుగు ఆలయాలను అర్థము. త్రిశూరు మరియు ఎర్నాకుళం జిల్లాలలో ఉన్న ఈ నాలుగు ఆలయాలు అత్యంత ప్రసిద్ధి చెందినవి. ఈ నలంబలంలోని నాలుగు ఆలయాలు వరుసగా త్రిప్రయారులోని శ్రీరాముని ఆలయము, కూడల్ మాణిక్యములోని భరతుని ఆలయము, మూలిక్కులములోని లక్ష్మణుని ఆలయము మరియు పయ్యమ్మలలోని ఈ శత్రుఘ్న ఆలయము. ఈ నాలుగు ఆలయాలను ఒక్క రోజులో దర్శించడాన్ని నలంబలం యాత్ర అంటారు. ఈ నలంబలం యాత్ర త్రిప్రయారులోని రామాలయం నుంచి ప్రారంభమై పయ్యమ్మలలోని ఈ శత్రుఘ్న ఆలయం చూడడంతో ముగుస్తుంది. కేరళలో పవిత్ర కర్కటక మాసములో ఒకే రోజు ఈ నాలుగు దేవాలయాలలో తీర్థయాత్ర చేయడము పవిత్రంగా భావిస్తూ అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు.
ఈ మాయమ్మాల శత్రుఘ్న ఆలయము ఇరంగలకుడ మదిలకం మార్గములో ఇరంగులకుడ కూడ మాలిక్య ఆలయానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో కలదు.
ఓం నమో నారాయణాయ.
మహావిష్ణువు యొక్క చేతిలోని సుదర్శన చక్రం యొక్క పునర్జన్మగా శత్రుఘ్నును భావిస్తున్నారు. మత్స్యకారులకు సముద్రంలో లభించిన రామ లక్ష్మణ భరత శత్రుఘ్న విగ్రహాలలో ఈ శత్రుఘ్న విగ్రహం చిన్నది. ఈ ఆలయ ప్రదక్షిణా మార్గములో వినాయకుడు, సప్తమాతృకలు, శివుడు, అష్టదిక్పాలకుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ నిర్మాణము కేరళ సాంప్రదాయ పద్ధతిలో కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము టిప్పు సుల్తాన్ దండయాత్ర కాలంలో పూర్తిగా దెబ్బతినగా టిప్పు సుల్తాన్ సైన్యము నుంచి శత్రుఘ్న స్వామి విగ్రహాన్ని కాపాడడానికి ఆలయ కోనేరులో భద్రపరిచారు. ప్రస్తుతమున్న ఆధునిక ఆలయము స్థానిక ప్రజల సహకారముతో పునర్నిర్మించబడినదే. ఈ ఆలయం ఉదయం 5:30 నుంచి 10:30 వరకు మరియు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7:30 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయము ఎర్నాకుళం నుంచి గురువాయూరుకు వెళ్లే మార్గములో ఎర్నాకుళంకు సుమారు 55 కిలోమీటర్ల దూరంలో కలదు. త్రిశూరు నగరం నుంచి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆలయ ప్రాంతానికి డైరెక్ట్ బస్ సౌకర్యం కలదు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మైమల్ ప్రాంతంలోని శ్రీ శత్రుఘ్న ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.